గోల్డ్ ప్రియులకు గుడ్ న్యూస్. వరుసగా ఆరో రోజు బంగారం ధర దిగివచ్చింది. యుఎస్ చైనా టెన్షన్స్ తగ్గడంతో గోల్డ్ రేట్ నేల చూపులు చూస్తోంది. గత 6 రోజుల్లో పసిడి ధర 3,820 రూపాయలు తగ్గింది. ఇవాళ మరో 800 రూపాయలు తగ్గడంతో హైదరాబాద్లో ప్యూర్ గోల్డ్ 10 గ్రాముల ధర 97,310 రూపాయలు పలుకుతోంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ $3,300 దిగువకు పడిపోయింది. వరుసగా ఆరో రోజు ప్యూర్ గోల్డ్ తన నేల చూపులు చూస్తూ వస్తున్నది కొనసాగించింది. వరుసగా ఆరో రోజు కూడా బంగారం ధర తగ్గింది. ముఖ్యంగా అమెరికా చైనా మధ్య వాణిజ్య టెన్షన్స్ తగ్గిన నేపథ్యంలో వరుసగా బంగారం నేల చూపులు చూస్తూ వచ్చింది. అంతర్జాతీయ మార్కెట్లో 3,300 ఔన్స్ ధర దగ్గర ఉన్నటువంటి నేపథ్యంలో, డాలర్ల దగ్గర ఉన్నటువంటి నేపథ్యంలో యుఎస్ చైనా టెన్షన్స్ తగ్గడంతో ఈ గోల్డ్ రేట్ తగ్గుదల అయితే కొనసాగుతోంది. ఈరోజు 800 రూపాయల దాకా గోల్డ్ రేట్ తగ్గింది.